నమస్కారం. నా పేరు Komati Koteswararao, Ibrahimpatnam Y S R Congress party town అధ్యక్షుడిని, మాజీ అధ్యక్షుడిని. గత వారం రోజుల నుంచి మనం ప్రస్తుత రాజకీయాలను చూస్తే ఏ ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉంటున్నాడు, ఏ ఎమ్మెల్యే ఏ పార్టీని తిడుతున్నాడు, ఇవన్నీ చాలా చూస్తూ ఉన్నాం. స్థానికంగా మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు గత పది రోజుల నుంచి సంచలనమైనటువంటి కామెంట్స్ చేస్తూ పార్టీ అధ్యక్షుడిని, ఏ పార్టీ అయితే ఆయనకు సీట్ ఇచ్చిందో, ఏ అధ్యక్షుడైతే ఆయనకి బీఫార్మ్ ఇచ్చారో, ఏ పార్టీ అధ్యక్షుడు దిశానిర్దేశం చేస్తే మైలవరం కార్యకర్తలు ఆయన్ని భుజం మీద వేసుకుని ప్రచారం చేసి గెలిపించారో అటువంటి అధ్యక్షుడినే నేడు ఈయన మరి అనేక రకాలుగా మాట్లాడటం మనం చూసాం. ఒకప్పుడు ఈ నిజాయితీ కలిగినటువంటి నేను నిజాయితీ పరుడిని, నేను నా సమయాన్ని వెచ్చించి కొన్ని కోట్ల రూపాయలు సంపాదించగలిగేటువంటి సమయాన్ని వృధా చేసుకొని ఈ నియోజకవర్గ ప్రజల కోసం నేను తిరుగుతున్నాను, నా టైం అంతా వృధా చేసుకుంటున్నాను అనే అని అనేక సార్లు ఈయన మాట్లాడటం జరిగింది. నీ యొక్క టైము వృధా చేసుకోమని ఎవరు చెప్పారు కృష్ణప్రసాద్ గారు? మీరు ఈ నియోజకవర్గానికి వచ్చిన కొత్తలోనే మీరు చెప్పారు. ఫస్ట్ రోజు ఇబ్రహీంపట్నం రింగ్ రింగ్ సెంటర్లో జోగి మోహన్ రావు గారి ఇంటి దగ్గర మిమ్మల్ని పరిచయం చేసే కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడే నేను మిమ్మల్ని అడిగా, అయ్యా రెండు వేల తొమ్మిదిలో మరి అంతకుముందు మీరు పోటీ చేసినప్పుడు నందిగామలో ఎలక్షన్ టైం అయిపోయిన వెంటనే, ప్రచార టైం అయిపోయిన వెంటనే ఎలక్షన్ ఎల్లుండి ఉందనంగా మీ యొక్క సెల్ ఫోన్ ఆఫీ సెల్ ఫోన్ బంద్ చేశారు, మీ యొక్క ఆఫీసులు బంద్ చేశారు, ఎవరికి అందుబాటులో రాలేదు, ఇలాంటి అభియోగాలు మీ మీద ఉన్నాయి. మరి ఇక్కడికి వస్తున్నారు మీరు, ఇక్కడ చాలా ప్రాణప్రతిష్టగా మేము ఎలక్షన్ నడిపిస్తాము, మీరు అలా కనుక చేస్తే, నయవంచన చేస్తే, సెల్ ఫోన్ లాక్ చేస్తే, ఆఫీసులు బంద్ చేస్తే మీరు ముందే ఆలోచించుకోండి, ఇక్కడ మీరు పనికిరారని మేము చెప్పాం. నేను అడిగా, వ్యక్తిగతంగా మిమ్మల్ని అడిగా పబ్లిక్లో, దానికి మీరు సమాధానం చెప్పారు. మీరు ఆ సమాధానాన్ని గుర్తు చేసుకోండి ఒకసారి, ఏం చెప్పారు, ఏమన్నారు మీరు? జగన్మోహన్ రెడ్డి నేను వెళితే నాకు వ్యక్తిగత ఇంటర్వ్యూ ఇవ్వలేదన్నారు. ఎన్నిసార్లు మీరు వెళ్ళారు? మాతో ఎన్నిసార్లు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా చెప్పారు, ప్రసాద్ నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పి చెప్పారని చెప్పి మీరు చెప్పారా లేదా మాతోటి? కాంట్రాక్టర్ బిల్లులు ఇవ్వట్లేదు అని చెప్పన్నారు. కాంట్రాక్టర్ బిల్లుల గురించి ఎవరిని అడిగారు మీరు? ఎన్నిసార్లు అడిగారు? ఏ కాంట్రాక్టర్ గురించి అడిగారు? మీ యొక్క కొల్లి జితేంద్ర కాంట్రాక్టర్ గురించి అడిగారు, మీ యొక్క కొల్లి సైదారావు కాంట్రాక్టర్ల గురించి అడిగారు, మీ యొక్క పోసాని కోటేశ్వరరావు కాంట్రాక్టర్ల గురించి అడిగారు, మీ యొక్క చిన్నబ్బాయి కాంట్రాక్టర్ల గురించి అడిగారు, నారాయణ కాంట్రాక్టర్ల గురించి అడిగారు, ఇంకెవరి గురించి అడిగారు? అడిగిన వారు మీరు ఇంత మటుకు నేను ఇదిగో మీకు ట్రై చేస్తున్నాను, మిమ్మల్ని అడుగుతా, మీ గురించి అడుగుతున్నానని చెప్పి ఎవరికైనా చెప్పారా? ఎక్కడైనా క్లారిటీ ఇచ్చారా? నేను రెండు మూడు సార్లు మీ దగ్గరకు వచ్చి అడిగితే అది రాష్ట్ర ప్రభుత్వ పాలసీ అండి, అది కోటేశ్వరరావు గారు దాంట్లో మనం చేసేది ఏం లేదని చెప్పన్నారు. నేను నా తోటి మిత్రుల్ని, నష్టపోయిన వారిని తీసుకొని సిఆర్డి ఆఫీస్కి, సచివాలయానికి వెళ్తే అక్కడ మా యొక్క రిప్రజెంటేషన్ తీసుకొని మరి జోగి రమేష్ మినిస్టర్ గారు ఫోన్ చేసి చెప్తే ఫైల్ కొంతవరకు వెళ్ళింది. కానీ మీ అదే మీరు కొంతమందిని వెంబడి పెట్టుకుని వస్తే మా ముందే మీ యొక్క అభ్యర్థన కానీ మీ యొక్క లెటర్ కానీ కనీసం స్వీకరించలేదు. మరి అటువంటి పరిస్థితుల్లో మీరు ఏమంటారు ఎమ్మెల్యే గారు? జోగి రమేష్ గారిని తిడతారు. దేనికి తిడతారు మీరు? జోగి రమేష్ గారు త్యాగం చేసి ఆయన సీటు మీకు ఇస్తే ఆయన యొక్క రెక్కల కష్టం మీద నిర్మాణం చేసేటువంటి పార్టీ మీకు సహకారం అందిస్తే మీరు గెలిచారు. జగన్మోహన్ రెడ్డి గారు రెక్కల కష్టం మీద పార్టీ పెట్టి రాష్ట్రం మొత్తం కూడా ఒక ప్రభంజనంలాగా వస్తే ఆ ప్రభంజనంలో మీరు గెలిచారు. మీరు ఇంకేమన్నారు? నా జీవిత పర్యంతం నా బాట నా మాట వైఎస్ఆర్ బాట జగన్ బాట అని చెప్పన్నారు. అప్పుడే అయిపోయిందా మీ జీవిత పర్యంతం? మీ మాట మీ బాట ఏమైంది? జగన్ గారి బాటలో ఎందుకు రావట్లేదు? ఎమ్మెల్యే గారు ఒకసారి ఆలోచించండి. మీరు అన్న మాట మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు ఒక గవర్నమెంట్ కార్యక్రమానికి తప్ప లేదా ప్రైవేట్ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, మరణాలు వీటికి తప్ప మీరు ఎక్కడన్నా కార్యకర్తల గురించి మీరు పనిచేశారా?
కార్యకర్త గురించి అధిష్టానం దగ్గర మాట్లాడారా? ఏ ఒక్క కార్యకర్తకైనా మీరు సహాయం చేశారా? ఎప్పుడో రావటం, అమావాస్యకో పూర్ణానికో ఏదో ఒక పేద మహిళకో పేద గృహిణికో ఎంతో కొంత ఇచ్చి ప్రచారం చేసుకోవటం, ఇదేగా మీరు చేసిన రాజకీయం. నేను కార్యకర్తల మీద కేసు పెట్టలేదు అని చెప్పన్నారు. ఆ మాట మీద మీరు మేము రుజువు చేస్తాం మీరు ఎవరెవరి మీద కేసులు పెట్టించారనేది.
ఏ ఏ కార్యకర్తల మీద కేసులు పెట్టారండి?
కందుల వెంకటకృష్ణ అనేటువంటి కార్యకర్త మీద నువ్వు కేసు పెట్టించి జైలుకి పంపించావు. కనీసం అతనికి ఇంటిమేషన్ కూడా లేదు. మరి అలానే ఇబ్రహీంపట్నంలో జర్నలిజంలో ఉన్నటువంటి మేకల భాను అనేటువంటి మరి ఒక జర్నలిస్ట్ని కూడా మీరు కేసులు పెట్టి పంపించారు. ఎందుకని పంపించారు? మీకోసం మేము ప్రా ప్రాణత్యాగం చేసి మీ మీద మీకోసం మీరు పోట్లాడి మేము కేసులు పెట్టించుకొని ఇది చేసినందుకు మీరు కేసులు పెట్టిస్తారా? అలానే అనేక విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నారు మీరు, నాకు చెప్పుకోకుండా కనీసం ఇంటిమేషన్ ఇవ్వకుండా ఇక్కడ నూతన ఇన్ఛార్జిని నియమించారు అని చెప్పి మీరు అంటున్నారు. అది తప్పు అని మీరు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు పెట్టారు. మరి కొండపల్లి మున్సిపాలిటీ ఎలక్షన్ అయిన తర్వాత మీరు మీ వ్యవహార శైలి మార్చుకొని ఓన్లీ మన సామాజిక వర్గం, నా సామాజిక వర్గం, నా ఇది అని చెప్పని మీరు వ్యవహరించడం మొదలుపెట్టారు. ఆ రోజు నుంచే మీరు దారులు పక్క చూపులు చూస్తూ ఉన్నారు. ఆ రోజు నుంచే మీ యొక్క భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటున్నారు. మరి అటువంటి మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తప్పటువంటి ఆ రోజు నువ్వు కమిటీలు మొత్తం రద్దు చేసావు. ఎవరికి చెప్పి రద్దు చేసావు? నియోజకవర్గం మొత్తం మీద ఉన్నటువంటి కమిటీల మొత్తాన్ని రద్దు చేశారు. ఎవరికి చెప్పి మీరు రద్దు చేశారు ఎమ్మెల్యే గారు? ఆ రోజు ఈ రోజు మీకు కలిగినటువంటి బాధ ఆ రోజు మాకు కలగలేదా? ఇంకో విషయం, నూతన ఇన్ఛార్జ్, నూతనంగా జగన్మోహన్ రెడ్డి గారు పంపించినటువంటి ఇన్ఛార్జ్ సర్నాల తిరుపతిరావు గారి గురించి మీరు ఒక కామెంట్ అన్నారు, ఆటలో అరటి పండులాగా చేయకపోతే పర్వాలేదు అని చెప్పని. అంటే మీ అభిప్రాయం జగన్మోహన్ రెడ్డి గారు, జోగి రమేష్ గారు ఆ రోజు అనుకుంటే మిమ్మల్ని కూడా ఆట ఆటలో అరటి పండుగనే చేసేవారు. కానీ వారు అలా చేయలే. నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి జోగి రమేష్ గారు మాకు దిశానిర్దేశం చేశారు. నేనుంటే ఎలా చేస్తున్నారో మీరు అలాగే చేసి కృష్ణప్రసాద్ గారిని బంపర్ మెజార్టీతో గెలిపించమని చెప్పారు. మేము గెలిపించాం. దానికి చిన్న ఉదాహరణ, నన్ను రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పదమూడో వార్డుకి ఇన్ఛార్జిగా పెడితే అచ్చంగా తెలుగుదేశం పార్టీ వార్డు అది. అక్కడ కూడా నేను నూట ముప్పై ఐదు ఓట్ల మెజార్టీ తీసుకొచ్చా ఎమ్మెల్యే గారు, మీరే ఒప్పుకున్నారు దానికి. అంటే మేము ఎంత త్యాగం చేసి మిమ్మల్ని గెలిపించాం, మా రెక్కల కష్టం మీకు తెలియదా? మీరు కమిటీలు రద్దు చేసినప్పుడు ఇవాళ మిమ్మల్ని మీ స్థానంలో మీకు చెప్పకుండా నూతన ఇన్ఛార్జిని పెట్టారని చెప్పని మీరు వాపోతున్నారా? ఇది సమంజసం కాదు ఎమ్మెల్యే గారు, మీరు ఆలోచించుకోండి.
బోస్ గారు.
Thank you.
నేను కూడా మాట్లాడినా. స్టార్ట్.
సేపు ఉండకూడదు అంటారు. అంతేనా?
అదే మనిషికి రెండు మనిషి పెట్టుకుంటే
అందరికీ నమస్కారం. నా పేరు కొంచెం జయరాజు, ఇబ్రహీంపట్నం వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిని. ఈ మధ్య ఎమ్మెల్యే గారు టీడీపీలోకి వెళ్ళాలనే చంద్రబాబు గారి కోసం, ఓన్లీ చంద్రబాబు గారి కోసమే టీడీపీలోకి వెళ్ళాలని నిర్ణయం తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్సీపీ మీద అనవసరమైన నిందారోపణలు చేస్తున్నారు. ఆ నిందారోపణలకి కౌంటర్గా ఈరోజు నేను మాట్లాడుతున్నాను. ముందుగా ఆయన అన్నది ఏంటంటే, అభివృద్ధి జరగటం లేదు, సంక్షేమం జరుగుతుంది అన్నారు. ఎవరు అభివృద్ధి జరగట్లేదండి? మీరు అభివృద్ధిని అడ్డుకొని మీరు నాశనం చేశారు. ఒకటో సచివాలయం పరిధిలో గడప గడపకి ఎనభై శాతం తిరిగి ఇరవై శాతం తిరిగితే పాతి లక్షల ఫండ్స్ వచ్చాయి అభివృద్ధి చేసుకోవడానికి. దాని నిమిత్తం పేదలకు వాటర్ వచ్చేది. పేదలకు వాటర్ ఇవ్వటం ఇష్టం లేక నువ్వు ఆ ట్వంటీ పర్సెంట్ తిరగలేకపోయావు, తిరగటానికి నీ మనసు ఒప్పలేదు. అట్లా అభివృద్ధిని అడ్డుకుందా నువ్వు. ఏ సచివాలయం తిరిగావు, ఎక్కడ గడప గడప తిరిగావు, రావాల్సిన నిధులు ఎన్ని ఆపేశావు, ఎందుకు రాకుండా చేశావు, ఎందుకు తిరగలేకపోయావు? తిరిగితే పేదలు అభివృద్ధి చెందుతారని నువ్వు ఈర్ష్యపడి అసూయపడి నువ్వు ఆపేశావు. అభివృద్ధి కా నిరోధకుడు నువ్వు. నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయలేదు. పైపెచ్చి ఏమంటావు, బిల్లులు రావడం కోసం పొలాలు అమ్ముకున్నారంటావా? నువ్వు ఎక్కడ అమ్ముకున్నావు, ఏ పొలం అమ్ముకున్నావు? సామాన్య కార్యకర్తలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కార్యకర్తల్ని కాంట్రాక్ట్ వర్కులు ఏమైనా ఇస్తే వాళ్ళు నష్టపోయారు తప్పనిచ్చి, నువ్వు కానీ హండ్రెడ్ పర్సెంట్ బినామీలను పెట్టి వర్కులు మొత్తం నువ్వే చేసుకున్నావు. ఆ వర్కుల్లో కమ్యూనిటీ హాళ్ళు నువ్వే కట్టావు, సిమెంట్ రోడ్లు నువ్వే వేసావు, డ్రైనేజీలు నువ్వే కట్టావు, జగనన్న కాలనీలో మెరకలు నువ్వే తోలావు. మీ బినామీని తెచ్చుకొని ఎక్కడో సత్తెనపల్లి నుంచి తీసుకొచ్చి ఇక్కడ మీ బినామీ జితేంద్రని పెట్టి వర్కులన్నీ చేసుకొని ఆ బిల్లుల గురించి కోర్టుకు వెళ్ళి రూపాయితో సహా నువ్వు వసూలు చేసుకున్నావు. నీది ఒక్క రూపాయి నష్టపోవాలా, అర్ధ రూపాయి కూడా నష్టపోవాలా? నష్టపోయింది ఎవరయ్యా అంటే సామాన్య ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో వర్కులు చేసిన వ్యక్తులు మాత్రమే నష్టపోయారు తప్పనిచ్చి నువ్వు ఎటువంటి నష్టం నువ్వు పొందలేదు. పైపెచ్చి ఏం చేసావు? పరిటాల గ్రామంలో యాభై యాభై హెక్టార్ల మెటల్ కోరీ కోసం ఇన్ని రోజులు నువ్వు పార్టీలో ఉండవు. ఆ యాభై హెక్టార్లు బినామీ పేరు పెట్టి కోరికి తీసుకున్న తర్వాత అన్ని అనుమతులు పొందిన తర్వాత ఆ ఇక మనకు దక్కాల్సిన లాభం దక్కిందని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా పార్టీని వదిలేసి వెళ్ళిపోయావు. ఇదేదో ముందే చేయొచ్చు కదా అంటే నీ సంపద పెంచుకోవటం కోసం, నీ ఆదాయం పెంచుకోవటం కోసం పార్టీని ఉపయోగించుకున్నావు, జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకున్నావు, మా కార్యకర్తలను ఉపయోగించుకున్నావు, అందరిని ఉపయోగించుకొని నువ్వు బాగుపడ్డావు తప్పనిచ్చి ఏ కార్యకర్తను నువ్వు ఉద్ధరించింది లేదు, బాగు చేసింది లేదు. నీ వల్ల పార్టీ నష్టపోయింది, మీ వల్ల కార్యకర్తలు నష్టపోయారు, అంతే తప్పనిచ్చి పార్టీ వల్ల నువ్వు నష్టపోయింది లేదు, నీకు అన్యాయం జరిగింది లేదు.
మూడు నిమిషాలు రెండు నిమిషాలు అంటే కావాలంటే వీడియో ఫోన్ తీసుకో.
రెండు మొత్తాలు ఉన్నాయి రేపు పార్టీ పరంగా
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైలవరం నియోజకవర్గ స్థాయి ముఖ్య నాయకుల సమావేశం ఈ రోజున అతి కొద్ది మంది అందుబాటులో ఉన్న అతి కొద్ది మందితో ఇబ్రహీంపట్నం కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. వీటి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, నాయకుల యొక్క ఆలోచన విధానాలు ఏమి జరిగినాయి అంటే, ఈ రోజున గత రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మైలవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా వచ్చినటువంటి వసంత కృష్ణ ప్రసాద్ గారు రెండు వేల పంతొమ్మిది మే నెల ఇరవై మూడో తారీఖున శాసనసభ్యుడిగా గెలుపొందిన క్షణం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల మొదటి వారంలో పార్టీకి రాజీనామా చేయబోతున్నాను అని చెప్పేవరకే నానాటికి ఎలా దిగజారుస్తూ వస్తున్నాడో, ఆయన వ్యక్తిత్వంగా ఎలా దిగజారుతూ వస్తున్నారో, ఆయన పార్టీ నాయకుల్ని, పార్టీ శ్రేణుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని, జగన్మోహన్ రెడ్డి గారు లాయల్టీగా ఉన్నటువంటి నిజమైన కార్యకర్తల్ని ఎలా నష్టపరుస్తూ వచ్చాడో అనే విషయాల గురించి చాలా విషయాలు చర్చించుకోవడం జరిగింది. ఆయన మాట్లాడుతున్నారు, మాట్లాడారు. నిన్న మాట్లాడి ముఖ్య కార్య నాయకుల సమావేశం పేరుతో కొంతమంది వ్యక్తుల్ని, భోజన ప్రియుల్ని కొంతమందిని, పెయిడ్ ఆర్టిస్టులను కొంతమందిని తీసుకొని ఆయన స్వగ్రామం అయినటువంటి ఐతవరంలో మూడు వేల మందికి పైగా ఏర్పడినటువంటి వచ్చిన కార్యకర్తలు అనే పేరుతో సమావేశం పెట్టి ఆయనకి సంబంధించిన పిఆర్ఓలతో ఎమ్మెల్యే గారు కంటతడి పెట్టుకున్నాడని, అందరూ ఓదార్చారని రకరకాలుగా చెప్పుతున్నారు. అదే సార్, ఆ ఎరువే, ఆయన కన్నీరే మున్నేరు వాగు పొంగి కృష్ణానది దాకా వచ్చింది. నియోజకవర్గ కార్యకర్తలు ఆత్మ క్షోభి క్షోభిస్తుంది. కొన్ని ఉదాహరణలు చెప్తా. కృష్ణప్రసాద్ గారు, మీరు రెండు వేల పద్దెనిమిదిలో సమన్వయకర్తకు వచ్చిన తర్వాత ఆ రోజున మీరు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులకి, కార్యకర్తలకి అందరికీ తిరుగుతున్న పరిస్థితుల్లో మా ఇంటికి వచ్చినప్పుడు కూడా దేవినేని ఉమామహేశ్వరరావు వల్ల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలం మధ్యలో నాకు చేసిన అన్యాయం కానీ, నాకు పరిచిన ఆర్థిక నష్టాల గురించి కానీ మీకు చెప్పినప్పుడు, నేనున్నాను తమ్ముడు, నేను చూసుకుంటాను, నువ్వు నా సొంత తమ్ముడితో సమానం అని చెప్పి చెప్పారన్నారు. నీ అన్నగా నేనున్నా, నేను చూసుకుంటాను అంతా అన్నారు. మీరు చెప్పిన మాటలు ఎంత గమ్మగా ఉంటాయంటే దేవుడు మాట్లాడినా అబద్ధం అనుకుంటారేమో కానీ మీ మాట నిజమే నమ్ముతారు సార్. అంత బాగా నటిస్తారు మీరు. ఈ నటనలో భాగంగా మీరు ఏం చేశారంటే, నన్ను ఎంత బాగా నమ్మించారంటే, నా ఇంట్లో నా మ్యారేజ్ అయిన తర్వాత నా సొంత తోడబుట్టిన అన్న కూతురు పెళ్లి జరుగుతుంది కౌంటింగ్ రోజున, నాకు బాగా గుర్తు. రెండు వేల పంతొమ్మిదవ తేదీ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం మే నెల ఇరవై మూడవ తారీఖున జరిగినటువంటి కౌంటింగ్ రోజునే నా అన్న కూతురికి మ్యారేజ్ ఉంటే ఉంటే కూడా ఇంట్లో నా ఇంటి దగ్గర బ్యాండ్ మేళం మోగుతుంటే బ్యాగ్ తీసుకొని మీకోసం కౌంటింగ్ హాల్కి వచ్చాను సార్ నేను.
నాకు మీరేం చేశారు? మీడియా సమక్షంగా ఈరోజు నేను అడుగుతున్నా, కృష్ణప్రసాద్ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాది, నా భార్యది, నా ఇద్దరు బిడ్డలది ఆధార్ కార్డులు కూడా మీకు ఇచ్చేస్తా. కృష్ణప్రసాద్ గారు, మీరు నాకు ఒక సాధారణ కార్యకర్తకు కానీ నియోజకవర్గ స్థాయిలో ఇన్ని వేల మందికి ఇన్ని పనులు చేసి పెట్టానని చెప్పే మీరు కా పార్టీలో నేను ఏ స్థాయి ముఖ్యంగా కీలకంగా పనిచేశానో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తలు తెలుసు, నాయకులకు తెలుసు. నాకు మీరు ఏం చేశారో చెప్పండి. అన్ని విషయాల్లో ఉద్దేశపూర్వకంగా కావాలని అన్యాయం చేశారు. చివరికి ఏ స్థాయికి దిగజారిపోయారంటే మీరు మీకు దిగజారిపోయే స్థాయికి చివరికి ఏ స్థాయికి చేరుకుందంటే జిల్లా పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ విభాగ అధ్యక్షులను వేయాల్సి వచ్చినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు బోస్కి ఇస్తేనే అది బాగుంటుందని చెప్పి చెప్పినప్పుడు నాకు ఆ జిల్లా స్థాయి అనుబంధ విభాగ అధ్యక్షుడు ఇచ్చారు. ఆ తర్వాత పార్టీ ప్రోటోకాల్ని మినిమం కూడా పాటించకుండా ఒక జిల్లా పార్టీ అనుబంధ విభాగ అధ్యక్షుడికి ఇవ్వాల్సిన మినిమం గౌరవ మర్యాదలు కూడా మీరు ఏనాడు మాకు ఇవ్వలేదు. మీ సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తికి ఇచ్చుకున్నంత గౌరవ మర్యాదల్లో టెన్ పర్సెంట్ కూడా మాకు ఇవ్వలేదు. ఇది వాస్తవం. మీకు కావాలంటే ఫైల్స్ మొత్తం తిరిగేసి ఒకసారి చూసుకోండి, లేకపోతే మీకు కనపడపో చెప్పండి, నేను చూపిస్తా. ఈ ఒకటి మాత్రమే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పట్ల మీ వివక్ష ఎంత దారుణాతి దారుణమైందో పూర్తిగా చెప్పాలంటే కొన్ని వందల రోజులు పడుతుంది సార్. రెండు మూడు ఉదాహరణలు మాత్రం చెప్పగలను. వేదిక మీద మీరు రీసెంట్గా మాట్లాడిన చిట్ట చివరి వీడియోలో కూడా మైలవరం నియోజకవర్గ సమన్వయకర్తగా వచ్చినటువంటి శ్రీ సర్నాల తిరుపతిరావు గారిని పట్టుకొని నేను పెంచిన మొక్క వార్డు నెంబర్గా ఓడిపోతే నేను జడ్పీటీసీగా గెలిపించానని చెప్పి చెప్పారు. నిజమే సార్, మీరు గెలిపించారు, మీరే గెలిపించారు, మీరు గెలిచారు, మీ నాన్నగారిని గెలిపించుకున్నారు. మైలవరం జగ్గయ్యపేట నియోజకవర్గంలో గత నలభై సంవత్సరాల కాలంగా మీ జైత్రయాత్రకు తిరుగులేదు సార్. అందుకనే మీరు మైలవరం వచ్చి ఆయన కూడా గెలిపించారు సార్. అవునుగా సార్? జగ్గయ్యపేటలో ఎన్నిసార్లు ఓడిపోయారు సార్? దండయాత్రలో దేను ఉమామహేశ్వరం మీద కానీ నిట్టే రఘురాం గారి మీద కానీ ఎన్ని సందర్భాల్లో ఓడిపోయారు సార్? ఇంత జరిగిన తర్వాత కూడా మీరు మైలవరం నియోజకవర్గం వస్తే మిమ్మల్ని చూసి ఓటేయలేదు సార్. ఎందుకంటే నందిగామ వాళ్ళు, జగ్గయ్యపేట వాళ్ళు వసంత కుటుంబం ఎలాంటిదో అని చెప్పి చెప్పినప్పుడు కూడా ఎవరో స్పందించలా. ఎందుకు స్పందించలేదంటే మీరు చెప్పే మాటలకు మేము నమ్మాం సార్. నమ్మటం మా బాధ్యత, నమ్మించటం నమ్మించి మోసం చేయటం అది మీ ఇష్టం, దానికి పైన భగవంతుడు ఉన్నాడు చూసుకుంటాడు, అది వేరే విషయం. కాకపోతే ఒకటైతే స్పష్టం సార్, నేను పార్టీ మారను, నా మాట నా బాట జగన్ గారే అన్నారు. లేకపోతే పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోతాను తప్ప, సారీ రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను తప్ప వేరే పార్టీ చేరనని చెప్పేసి చాలా సందర్భాలు చెప్పారు సార్. మీరు మాట నిలబెట్టుకోలేదు సార్. మీ మీ బిడ్డల మీద కూడా ప్రమాణం చేసి మరి I dream Nagaraju గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఉంది సార్, అది యూట్యూబ్లో ఇంకా అవైలబిలిటీ ఉంది సార్, ఇంకా తీపించలేదు. ఎందుకంటే బహుశా ఇలాంటి సందర్భం వస్తుందనో ఎవరైనా మాట్లాడతారని మీరు ఉంచి ఉండకపోవచ్చు.
ఏదో సినిమాలో డైలాగ్ చెప్తారు సార్, ప్రజలు మర్చిపోవచ్చు, నాయకులు మర్చిపోవచ్చు, అధికారులు మర్చిపోవచ్చు, గూగుల్ మర్చిపోదుగా, ఎట్లా కొడితే అట్లా వస్తుందని చెప్పని వస్తుంది సార్ చరిత్ర మొత్తం. బూతులు మాట్లాడమన్నారు సార్, మీ పిల్లలకు మాట ఇచ్చామన్నారు సార్, తర్వాత కూడా బూతులు తిట్టారు సార్. ఇదే దేవినేని ఉమామహేశ్వరరావు గారిని నీ అమ్మ మొగుడును అవుతానని చెప్పి చెప్పిన మీరే దేవినేని ఉమామహేశ్వరరావు గారు అనే దానికి వచ్చారంటే మీరు, మేము అందరం మనుషులమే సార్, మాకు అన్నీ గుర్తున్నాయి సార్, మేమేది మర్చిపోలేదు సార్. అవకాశం కోసం మీరు ఎప్పుడు ఎలాంటి ఊసరవెల్లి రంగులు మారుస్తారో మేము కళ్ళ ముందు మేము చూస్తున్నాం సార్. ఇది మా దౌర్భాగ్యమో మా అదృష్టమో కూడా మాకు అర్థం కావట్లేదు సార్. కానీ ఒకటైతే స్పష్టం సార్, మైలవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి లాయల్టీ ఫ్యామిలీ అనుకున్న కుటుంబ సభ్యులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజమైన శ్రేణుల్ని రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరైతే మీ విజయం కోసం పనిచేశారో వాళ్ళందరినీ అరికాల కిందేసి తొక్కి పెట్టారు సార్. మీరు తొక్కి పెట్టారు. ఎందుకు తొక్కి పెట్టారు, ఎలా తొక్కి పెట్టారంటే మీరు దానికి ఒక సమాధానం కూడా చెప్పలేరు. జిల్లా పార్టీ అనుబంధ విభాగ అధ్యక్షుడిగా ఉన్న నాకు కూడా ఇబ్రహీంపట్నంలో ఇచ్చేటువంటి అనేక ప్రభుత్వ ప్రోగ్రాంలు కూడా మినిమం కూడా మాకు బా బాధ్యత కానీ అవకాశం కానీ లేకుండా చేసిన పరిస్థితి. ఎందుకు? మీకు వ్యతిరేకంగా మేము ప్రెస్ మీట్లు పెట్టామని. మేము చేసిన దాంట్లో తప్పులు ఎక్కడున్నాయి సార్? ఆశీలు వసూలు ఆపమన్నాం, మేము చెప్తే నష్టం లేదు మీకు. ఆ ఎవరో వచ్చేసి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన నాయకుడు చెప్తే ఆపారని చెప్పి చెప్తున్నారు. ప్రెస్ మీట్ పెట్టింది మేము, రిప్రజెంటేషన్ ఇచ్చింది మేము. ప్రజలకి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందని చెప్పని చెప్పని పార్టీ అధికార పార్టీలో ఉండి కూడా పార్టీ ఓటు బ్యాంక్ చీలకూడదని, పేదల ఓటు బ్యాంక్ ఎక్కడ పోకూడదన్న ఉద్దేశంతో ఇచ్చాం. ఆ రోజు కూడా మీరే సమన్వయకర్త, రెండు వేల ఇరవై నాలుగు కూడా మీరే సమన్వయకర్త అన్న ఉద్దేశంతోనే మన పార్టీ మళ్ళీ గెలవాలన్న ఉద్దేశంతోనే మీరు మళ్ళీ గెలవాలన్న ఉద్దేశంతో మేము చేశాం సార్. కానీ మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. ఎవరికి ఇవ్వాల్సిన వాటాలో ఎవరికి ఇద్దామనుకున్న ప్యాకేజీలో మాకైతే తెలియదు, కానీ మాకందరికీ అన్యాయం చేశారు. పార్టీ ఓటు బ్యాంకును కూడా డ్యామేజ్ చేసే క్రమంలో మేము బయటకు వచ్చి మాట్లాడితే మేము మీకు ఓ సంఘ విద్రోహ శక్తుల్లా కనపడ్డాం. మీరు మీడియా దగ్గరకు వచ్చి మాట్లాడేటప్పుడు మేము వంద చేస్తాం, దాంట్లో ఎవరో ఒకళ్ళో ఇద్దరు ఉంటారని చెప్పి చాలా సింపుల్గా చెప్పేస్తారు సార్. ఆ ఒకళ్ళో ఇద్దరు ఎంత మనసు నొచ్చుకుంటుందో, ఆ ఒకళ్ళో ఇద్దరు మీకు ఎంత కష్టపడి పనిచేశారో మీ అంతరాత్మకు తెలుసు సార్. ఇంకొక చిన్న మాట సార్, రీసెంట్గా ఎవరెవరైతే ఏ వ్యక్తుల గురించి అయితే మీరు మాట్లా మీరు చాలా విషయాలు మాట్లాడుకొచ్చారు సార్. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ నేను సిద్ధాంతాల పట్ల దాన్ని వ్యతిరేకించట్లేదు, వ్యతిరేకించారు అనే విషయాల గురించి ఎవరు మాట్లాడట్లేదండి. ఒక విషయం అయితే స్పష్టం, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో గడప గడప కార్యక్రమం మీరు పూర్తి చేయలేకపోయారు. అభివృద్ధి సంక్షేమ పార్టీకి సంబంధించిన విషయంలో మీరు ఏం చేయలేకపోయారు. మున్సిపాలిటీ చేశారు, మున్సిపాలిటీ పాలకవర్గాన్ని ఏర్పాటు చేయలేకపోయారు. వీటితో పాటు కనీసం మున్సిపాలిటీ పాలకవర్గం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చిందని టెక్నికల్ ఆస్పెక్ట్ తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు. కానీ అక్కడ అడ్మినిస్ట్రేషన్ పరంగా ఉన్నటువంటి మన అధికార పార్టీలో ఉన్నటువంటి మనం ఉన్నాం, అధికార పార్టీ ఎమ్మెల్యేగా మీరున్నారు. ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మంత్రి జోగి రమేష్ గారు ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి చెప్తున్నారు సార్. స్ట్రైట్ అవే నేను ఒకటే అడుగుతున్నాను సార్, భారత రాజ్యాంగం ఏ రాష్ట్రానికి సంబంధించి కానీ దేశానికి సంబంధించి కానీ ఒక క్యాబినెట్ మంత్రి హోదా ఇస్తే ఆ రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో తిరిగే హక్కు, అధికారం భారత రాజ్యాంగం ఆ మంత్రులకి కేటాయించబడుతుంది సార్. ఈ జోగి రమేష్ గారు మా గ్రామ మనిషి సార్, మా ఇబ్రహీంపట్నంలో పుట్టారు, మా మనిషి సార్, మా అన్న మా తమ్ముళ్ళలాగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కుటుంబ సభ్యుల్లాగా ఉన్నాడు ఆయన. ఈరోజు మంత్రి అయిన తర్వాత గురించే మాట్లాడారు సార్. చిన్న ప్రోగ్రాం దగ్గర నుంచి పెద్ద ప్రోగ్రాం వరకు ప్రతి దానికి అటెండ్ అవుతారు ఆయన. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆయన కుటుంబ సభ్యుడిగా భావిస్తారు. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది సార్. మీరు మా నియోజకవర్గంలో ఇన్వాల్వ్ కాకూడదు ఆయన అని చెప్పేసి మీరు మాట్లాడిన మాట మాట్లాడుతున్నారు. నందిగామలో మీ నియోజకవర్గంలో మీ మీకు సంబంధించినటువంటి చిన్న అబ్బాయి గురించి కావచ్చు, ఎక్స్వైజెడ్లు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మీరు ఎనిమిది నెలల క్రితమే పార్టీ మార్పిచ్చారంటే ఎప్పటి నుంచి మీరు తెలుగుదేశం పార్టీలోకి మీ వ్యూహం రన్ చేస్తున్నారో ప్రజలు నియోజకవర్గంలో కాదు సార్, జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనిస్తున్నారు సార్. దయచేసి చిన్న మొక్క కూడా చెప్పదలుచుకున్నాను, మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రేణులకు అందరూ కూడా చెప్పదలుచుకున్నాను. నియోజకవర్గ ప్రజలకి, కార్యకర్తలకి అందరికీ మంచి రోజులు వచ్చే అవకాశం వచ్చింది. అందరూ తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మన అందరి బాట, మన బాట, మన మాట అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారే. అది మన కష్టకాలంలో కూడా మనం నిరూపించుకున్నాం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లాంటి విపత్కర పరిస్థితి, అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న విపత్కర పరిస్థితిలో కూడా మనం కష్టకాలంలో నిలబడ్డాం, పనిచేసాం. కాబట్టి మనం నిజమైన శ్రేణులని చెప్పడానికి ప్రధాన అర్హత అది ఒకటే. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో కూడా దురదృష్టవశాత్తు పచ్చ పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి మన పార్టీ ముసుగులోకి వచ్చి నేను పార్టీ నాయకుడిని, మా మాట బాట అని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఆయన హిడ్ అండ్ ఎజెండా ఏదైతే పనిచేసిందో వాటి వల్ల మనం అందరం నష్టపోయి ఉండొచ్చు, కష్టపడి ఉండొచ్చు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మైలవరం నియోజకవర్గ సమన్వయకర్తగా మన వెనకబడ్డ సామాజిక వర్గానికి చెందినటువంటి సర్నాల తిరుపతిరావు గారిని మనకి ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఎలాగైతే రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో మనం కృష్ణప్రసాద్ గారి గెలుపు కోసం జగన్ అన్న మాటను గౌరవిస్తూ గెలిపించామో ఆ దానికి వంద రెట్లు శ్రమిద్దాం, కష్టపడదాం, ప్రత్యర్థులు ఎవరైనా సరే చిత్తు చిత్తుగా ఓడిద్దాం. ఇది మైలవరం నియోజకవర్గ శ్రేణులు మొత్తం పార్టీ నాయకులుగా, పార్టీ కార్యకర్తలుగా, పార్టీ కుటుంబ సభ్యుడిగా నేను ఇచ్చే పిలుపు. Thank you.